పిలుపు ఏర్పాటు అతడు నిశ్చయం చేసుకోకపోవడం వల్ల సేవలో కష్టాలు వచ్చి వెళ్ళిపోయాడు. ఈరోజు సేవ అంటే ధనమే కాదు, సేవ అంటే డబ్బే కాదు, సేవ అంటే ఘనతే కాదు, సేవ అంటే అవమానం, సేవ అంటే నిందింపబడ్డం, సేవ అంటే మరణము. ఈరోజు కేవలం ఒకప్పుడు సేవ అంటే భయపడేటోళ్ళు. సేవకు తన కుమారులను కుమార్తెలను ఇవ్వాలంటే తమ హృదయాలు బద్దలైపోయేటివి. ఒకప్పుడు తల్లిదండ్రులు, ఒకప్పుడు వ్యక్తులు ఎవరన్నా నిన్ను సేవకు రావాలి అని అంటే గజ గజ వణికిపోయేటోళ్ళు. అమ్మో సేవనా, సేవ మేము చేయలేము, సేవ బహు కష్టమైనది. జీవితాంతము ఆ చినిగిన చెప్పులతోనే, ఆ చినిగిన వస్త్రాలతోనే, ఆ డొక్కు సైకిల్ వేసుకొని ఎవరు తిరగాల, అమ్మో ఇంటింటికి వెళ్ళాలి, ధనము, సేవకులకు ధనం ఉండాలి. సేవకులు బహు ప్రయాసంతో జీవిస్తారు. మేము చావనన్న తప్పిస్తాం కానీ నా కొడుకుకు మాత్రము సేవకు పంపను. ఒకప్పుడు దుఃఖంలో ఉండేవారు.